మీ మీడియా వాళ్ళు హైలైట్ ఎందుకు చేస్తున్నారు అసలు?
మీకోసమే కదా ఆంటీ, మీకోసమే కదా.
మా కోసం ఎందుకమ్మా? మేము చేయమన్నామా? మేము చేయమన్నా వద్దు. మీ మీతో మీ వల్ల మాకు బిజినెస్ వద్దయ్యా. మీరు వచ్చినందువల్ల మేము రోడ్లు పాలవుతున్నాం. పోయినసారి అయితే బుల్డోజర్లు తెచ్చి తొక్కిచ్చి మమ్మల్ని ఈ గతి పట్టించారు తెలుసా మీకు?
మీకు ఈ ఈ పరిస్థితి రాకూడదనే కదా ఆంటీ చేస్తున్నాము.
పోయినసారి ఎక్కడికి వెళ్ళారు మీరంతా? మీరంతా ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళారు? సంవత్సరం సంవత్సరం అయింది అనుకుంటా. అప్పుడు వచ్చి బుల్డోజర్లు తెచ్చి ఎట్లా చేశారు తెలుసా? మమ్మల్ని రోడ్లు పాలు చేశారు. ఆ మా కడుపులు కొట్టారు తెలుసా? వీళ్ళ మూలానే అయింది అప్పుడు కూడా. ఇప్పుడు రెండు సార్లు అయింది వీళ్ళ మూలాన. తెలిసి మేము అప్పుడు చెప్పాం, అమ్మాయి మీరు ఇట్లా ఎక్కండి యూట్యూబ్ లోకి వెళ్ళకండి అని ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చెప్పాం. ఇదిగో ఇగో చూడు, ఇదిగో పట్టుకో, ఇగో ఈ అమ్మాయి ఆ రాదమ్మ మరి అవతల మనిషి గుర్తుగా అమ్ముకోవట్లా. ఆ అమ్మాయి దగ్గర వదిలేసి ఆ అమ్మాయికి చెప్పాం, ఈ అమ్మాయికి చెప్పాం, ఇద్దరికి చెప్పాం. ఇద్దరికి చెప్పినప్పుడు ఆ అమ్మాయి మా మాట విని శుభ్రంగా ఎట్ట అమ్ముకుంటుందో చూడు, కొద్దిగా అమ్ముకొని పోతుంది. ఈ గోల ఏందంట, ఈ రాద్ధాంతం ఏందంట? ఎవరి ఇళ్ళలో వండుకోవట్లేదయ్యా మీరు చెప్పండి? ఆ మీ ఇళ్ళలో రుచులు లేవా? మీరు ఆ దగ్గర రుచిగా ఉందంటే మీ ఇళ్ళలో రుచిగా ఉండట్లేదనే లెక్క ఇంకా, అంతే కదా? ఆ అదే డబ్బులు ఇచ్చా, మరి డబ్బులు ఇచ్చే చేయించుకుంటున్నారు. డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకి ఎందుకు వెళ్తున్నారు? డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకి ఎందుకు వెళ్తున్నారయ్యా? ఇళ్ళకెళ్ళి చూపెట్టడానికి ఏముందా? ఎంతలో ఉన్నాం దగ్గర అంతలో రుచులు ఏమున్నాయి చెప్పండి మాకు. అంతకంటే టేస్ట్ చేసేవాళ్ళు ఉండరు. ఆవిడ వల్లేనయ్యా ఇప్పుడు ఇది మూడోసారి అయ్యా, ఇది మూడోసారి అయ్యా, మూడోసారి అయ్యా. ఇంత ఇంత మాత్రం జరిగింది. పోయినసారి అయితే మమ్మల్ని అయితే పక్షుల్లాగా మేము రోడ్ల మీద పడ్డామయ్యా. నీకేం తెలుసు మా బాధ? మూడు సార్లు, ఇది మూడోసారి అయ్యా. వీళ్ళ దిక్కెళ్ళే మాకు వస్తుంది అయ్యా కొంపకి చేటు. మా మా అడ్డాకు చేటు ఏమోలేనయ్యా మాకు, ఇంకెవరు లేరు మా అడ్డాలో. మా బిజినెస్ కాదయ్యా, పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం తీయించి గందరగోళం చేసి పోయింది.
రేవంత్ రెడ్డి గారే రేవంత్ రెడ్డి గారే మీకు సీఎంఏ కదా
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే
ఇప్పుడు రేవంత్, అవునమ్మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఓకే అమ్ముకోండి బిజినెస్ అమ్ముకోండి, కానీ ఇప్పుడు మీ అవును మా అందరికి సపోర్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని చాలా నేను మెచ్చుకుంటున్నాను.
కదా మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు ఆయన.
ఆయన మాకు దేవుళ్ళ పంపించాడు అనుకుంటున్నాం.
ఆ, కుమారి ఆంటీకి మాత్రమే సపోర్ట్ చేయట్లేదు, మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు.
ఆయన విషయంలో మా అందరికీ సపోర్ట్ చేస్తారమ్మా, కానీ మేము రోడ్ల మీద బతుకులు ఇయ్యి. పోలీస్ వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా? పోలీస్ వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా?
సీఎంఏ చెప్పినాక పోలీసులు ఏం చెప్తున్నారు?
సో మీరు ఏమడుగుతున్నారు? ఏం ఏం అడగాలనుకుంటున్నారు
పోలీసు వాళ్ళకు ఒక ఒక పూట ఒక భోజనం ఇవ్వడానికి వాళ్ళు ఏడుస్తారు తెలుసా మాకు.
మీరు? ఏం మీ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీ బాధ ఏంటి చెప్పండి.
మీరెవరు ఇట్లా రావద్దమ్మా, వాళ్ళని హైలైట్ చేయొద్దమ్మా. మీరు ఎందుకు చేస్తారమ్మా మమ్మల్ని రోడ్డు మీద బతికే వాళ్ళు మమ్మల్ని కుత్తుగా బతకనేయండి.
మీరు యూట్యూబ్ వాళ్ళైనా మీ మీ వృత్తి అది, మా వృత్తి ఇది అండి.
మీరు ఇదైతే ఎక్కడన్నా వెళ్ళి అన్యాయాలు జరిగే కాడికి వెళ్ళండి, అక్రమాలు జరిగే కాడికి వెళ్ళి, ఆడపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, గంజాయిలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అది అన్ని చేస్తారు.
అన్ని దగ్గర చే అవి జరుగుతున్న వాటి మీద కూడా వెళ్తాము. చేస్తామమ్మా, అన్ని చేస్తాము. మేము ఏ చోట రోజు ఇక్కడికి రావట్లేదు కదా.
మరి ఇది ఏముందని వంటది ఏంది? చికెన్ బాగుంది, చింతకాయ పచ్చడి బాగుంది, గోంగూర పచ్చడి బాగుంది, ఇయ్యా అమ్మా హైలైట్లు, ఇయ్యా హైలైట్లు.
మరి కాదా అండి? మీరు కడుపుకు ఫుడ్ కాదు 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 చెప్ ఆగండి ఆగండి, నేను చెప్ నా మాట కూడా ఇంతసేపు మీ మాట కూడా విన్నాం కదా.
ఏంది చికెన్ బాగుందా హైలైటా?
తిండి పెట్టడంలో తప్ప, చూపించడంలో తప్ప,
తిండి పెట్టడంలో తప్పు అంటలేదు నేను. తిండి పెట్టండి, కావాలంటే వచ్చి తినండి, ఎలాంటి మిమ్మల్ని దానికి అంటలేదమ్మా.
చూపించడంలో తప్ప మరి అవును, దానికి సర్టన్ పీపుల్ ఉన్నారు చూ- చూపించడానికి.
మీరు హైలైట్ చేయొద్దు. మీ వలన ఇప్పుడు ఎంత స్ప్రెడ్ అయింది, ఎంత స్ప్రెడ్ అయింది. ఇవాళ రోజున యూట్యూబ్ లో యూట్యూబ్ కొడితే
ఈ రోజు
స్ప్రెడ్ అవడం వల్ల మీకు వచ్చినటువంటి నష్టం ఏం జరిగింది మీకు, అది చెప్పండి.
ఛానల్స్ ఇదే. మా పబ్లిక్ చూడే ఆగిపోతుందో, పబ్లిక్ ట్రాఫిక్ వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు
అంటే ఒక్క నిమిషం ఆంటీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా మాట వినండి, ఒక్క నిమిషం నా మాట కూడా వినండి. నేను నిన్న కూడా వచ్చినాను, మొన్న కూడా వచ్చినాను, ఇదే ట్రాఫిక్ ఇక్కడ కూడా ఉంది. మరి నిన్న దాదాపు నా మరి వాళ్ళకి లేని బాధ మీకు ఎందుకు
నిజంగా పోలీసు వాళ్ళకి బాధ ఉంటే వాళ్ళే వచ్చి మమ్మల్ని రానివ్వకుండా చేస్తారు. మీకు అదే అర్థం కావట్లేదు.
అమ్మా మేము అనుభవించిన వాళ్ళమమ్మా, పదిహేను సంవత్సరాల బట్టి అనుభవించిన వాళ్ళమమ్మా.
అంటున్నా నేను. అది అప్పుడు, అది అప్పుడు అప్పుడు మేమంతా
అప్పుడెప్పుడు పెట్టిన కేసు ఇప్పుడు
ఇప్పుడు మీరు
లేము.
పెట్టారు కదండి. నాలుగు
వచ్చారు, మీరు ఇంతమంది ముగారు. ఇప్పుడు ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి అక్కడ వరకు గిరాకులు ఉన్నాయా? వీళ్ళు మూసేసేసారు.
ఎందుకుండవండి? అక్కడ తిన్నప్పుడు ఇక్కడ వాటర్ బాటిల్స్ తీసుకుంటారు కదా.
ఎక్కడ ఉంటున్నాయి? ఎక్కడ ఉన్నాయి చెప్పు.
కాదు, పదివేల మంది కాదండి, నేను ఒకటే అడుగుతున్నా, పదివేల మందికి ఒకటే షాప్ లో జరుగుతుందా?
పక్కన షాప్ లో కూడా
పదివేల మందికి ఒకటే షాప్ లో ఇస్తారా? ఇవ్వగలుగుతారా?
ఇస్తున్నారు కదా వాళ్ళు,
ఎక్కడ ఇస్తున్నారా ఆంటీ?
పక్కన షాప్ లో తింటున్నారు.
వెయ్యి మందికి పైగా ఇవ్వలేరు వాళ్ళు.
వాళ్ళు ఇవ్వలేరు. మరి మా షాపులు మేము మూసేసుకోమంటారా?
మిగతా షాపులు జరుగుతాయి, ఇక్కడ అయిపోతే ఖచ్చితంగా తీసుకుంటారు.
మమ్మల్ని మూసుకొని కూర్చోమంటారా చెప్పండి నాకు.
ఎందుకు మూసుకొని కూర్చోవాలా ఆంటీ?
ఇప్పుడు ఈ పబ్లిక్ అంతా ఇట్లా నిలబడితే,
ఎవరు జరిగే ఎవరికి జరిగే గిరాకీ వాళ్ళకి జరుగుతుంది కదా
ఎందుకు మూసుకొని కూర్చోవాలి?
ఈ పబ్లిక్ అంతా ఇక్కడ వచ్చి నిలబడితే
ఆంటీ.
ఎందుకు మూసుకొని కూర్చోవాలి?
ఎవరు ఎట్లా బిజినెస్ చేసుకుంటారు చెప్పు?
ఎందుకు చేసుకోవాలంటే అంటే నేను అదే చెప్ నేను అదే చెప్తున్నాను
ఎందుకు బిజినెస్ చేసుకుంటారు? ఎట్లా చేస్తారు?
ఫుడ్ ఎక్కడ టేస్ట్ గా ఉంటే జనాలు అక్కడికి వెళ్తారు
కదా.
అవునమ్మా, ఇదిగో
అంటే మీరు గొడవ పెట్టడం వల్ల గోల
ఎవరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి
ఈ చివరి నుండి ఆ చివరి దాకా వెళ్ళు, ఈ చివరి నుండి ఆ చివరి దాకా వెళ్ళు, నీకు ఫుడ్ ఎంత బాగుంటుంది.
పెట్టడం వల్ల రారు. మీ పక్కన ఉన్నారు, మీ పక్కన కూడా రష్ ఉంది అంటే మీ పక్కన కూడా రష్ ఉంది.
ఇప్పుడు ఇదిగో చూడు, అది వాళ్ళు కావాల్సుకుని డబ్బు ఇచ్చి మిమ్మల్ని పిలిపించుకున్నారు. అంత మించి
లేదు, మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఎవరు మాకు
అంతకు మించి
మేమే మేమే వచ్చాము.
మా మా పని ఇది, మా పని మేము ఫ్రీగా చేస్తాం.
మీ మీ పని ఇది కాదు.
మాకు ఆఫీస్ వస్తుంది శాలరీ, ఆమె ఇవ్వట్లేదు మాకు.
అదే మీ ఆఫీస్ వాళ్ళు ఇందుకే ఇస్తున్నారేమో.
ఎందుకు మేము మేము
ఏంది ఫుడ్ హైలైట్ చేయండి.
మీకోసం కష్టపడుతున్నాము, కష్టపడుతున్నాము.
అడుక్కున్న కూడా ఇస్తాము. ఇచ్చిందని మీరు చూడకుండా ఎట్లా
అదేనమ్మా,
మీరు మమ్మల్ని ఇన్సల్ట్
అంటారు?
కాదమ్మా,
చేస్తున్నారు.
మీరు చూడకుండా ఎట్లా అంటారు?
ఇన్సల్ట్ చేయడం ఏంటమ్మా?
లేదు లేదు, మీకోసం మేము కష్టపడుతున్నాము, మీరు మమ్మల్ని అందరినీ ఇన్సల్ట్ చేస్తున్నారు.
మరి ఇందాక మాకొద్దమ్మా, మీరు కష్టపడద్దమ్మా, మేము కష్టపడుతుంటాం.
ఎందుకు కష్టపడకూడదండి?
మేము పదిహేను సంవత్సరాలు బట్టి కష్టపడుతున్నాం.
ఈ
మీరేం మా గురించి కష్టపడొద్దమ్మా, మీరేం మా గురించి కష్టపడద్దు. ఆ కష్టపడేదో మేము పదిహేను సంవత్సరాలు బట్టి కష్టపడ్డాం. పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము.
ఇప్పుడు రమ్మని చెప్పండి పోలీసులు. ఇప్పుడు ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, రాలే.
ఎందుకు అప్పుడేం చేశారమ్మా?
అవును, అప్పుడు కూడా వచ్చాము మేము, ఎందుకు రాలేదు?
పోయిన సంవత్సరం ఏం చేశారమ్మా?
అప్పుడు కూడా వచ్చాము.
పోయిన సంవత్సరం ఎక్కడికి వెళ్ళారు మీరంతా? పోయిన సంవత్సరం రోడ్డు మీద పడ్డాం మేమందరం. అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు కూడా వచ్చారు మీడియా వాళ్ళు. ఆ అప్పుడు కూడా వచ్చారు.
మరి మీ షాప్
మరి అప్పుడు మీడియా వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చున్నారు చూస్తా తమాషా. మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నారు?
అవునండి,
ఇప్పుడు మీ షాప్ లో అసలు గిరాకీ అవ్వట్లేదా రోజు?
ఏడవుతుంది చూడండి.
వాళ్ళు మీరేం చేస్తుంటారు? మీరు ఇప్పుడు మీ షాప్ లో మీరు ఏం అమ్ముతుంటారు?
చాయ్ సిగరెట్.
తల్లి, ఫైనల్ గా ఏం జరిగితే బాగుంటుంది,
చాయ్ సిగరెట్ వాళ్ళు తినేది ఫుడ్ కదా అమ్మ, వాళ్ళకి మీకు కంపారిజన్ ఉందా?
ఏ మాకు ఈ పబ్లిక్ ఇట్లా కాదయ్యా, దండం పెడతాను మా ఆయన, మమ్మల్ని రోడ్ల మీద వేయకండి అయ్యా, మీకు అందరికి దండాలు పెడతాం మేము.
ఏం జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు చెప్పండి. ఓకే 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 అయితే ఒకటి ఒకటమ్మ తల్లి, ఈ మీడియా వాళ్ళు వస్తున్నారు, ఫోటోలు వీడియోలు తీస్తున్నారు, వీళ్ళు అల్ల అవుతుంది అంటున్నారు.
మమ్మల్ని మాత్రం రోడ్ల మీద వేయద్దు. మీరు ఇట్లా
ఇన్ కేస్ వీళ్ళు కానీ ఈ రోజు ఒక రోజు రాకుండా ఆగిపోతారు, ఈ క్రౌడ్ ఆగిద్ది అంటారా?
ఆ క్రౌడ్ అయిపోద్ది. మీరు మీరు హైలైట్ చేస్తున్నారు మీరు యూట్యూబ్ లో.
ఎట్లా ఆగిద్దమ్మా? ఆల్రెడీ ఒకసారి తెలిసింది, ఆల్రెడీ కుమారి ఆంటీ ఇలా భోజనం ఇదని చెప్పేసి అన్నప్పుడు ఆటోమేటిక్ అందరికి తెలిసింది.
సరే, అయితే రోజు ఇట్లా ఇదే దందా చేస్తారా? రోజు మీరు ఇదే చేస్తారా?
మేము రా మేము రాము, మేము ఎవరు మేము
ఓకే, చేయము మేము. ఇదే ఇదే అంది ఎందుకు చేస్తారు?
మరి మరి
ఎవ్వరం రాము. మీ మీరు ఇలా ఆపలేరు.
ఎవరు రాకుండా ఎవరు రాకుండా ఉంటారు, రెండు రోజులు రాకుండా ఉంటారు.
రాకుండా
ఇక్కడ జనాలు రారని మీరు వారంటీ గ్యారంటీ ఇస్తారా?
జనాలు వచ్చే వాళ్ళు వస్తారయ్యా, అలవాటు పడ్డ వాళ్ళు వస్తారు.
వాళ్ళు వస్తున్నారు, మేము వస్తున్నాము,
అంటే మేము వస్తున్నామని
అలవాటు
వాళ్ళు వస్తున్నారు, మేము
ప్రాబ్లమా అండి మీకు?
ఇప్పుడు మీరు హైలైట్ చేసినట్టు
వస్తున్నాం తల్లి. మాకు
మేము
హైలైట్ ఎందుకు చేయకూడదు?
చేయమంటే ఒక నిమిషం,
మీకోసమే కదా చేస్తున్నాము అని చెప్తున్నా.
ఏంటి? అందరికీ గిరాకీ అవుతుంది కదా.
నిమిషం, ఒక నిమిషం తల్లి, చిన్న మాట, ఒక నిమిషం అమ్మా, తల్లి, అమ్మా, అమ్మా,
ఒక్కడికి ఏం కావట్లేదమ్మా, వాళ్ళకొక్కళ్ళకే, ఎవరికి కావట్లేదు.
వాళ్ళు ఫుడ్ పెడుతున్నారు. మీరు మీది గిరా మీది వ్యాపారం వేరు, వాళ్ళ వ్యాపారం వేరు కదా.
అదే అవతల ఫుడ్ లేదా? ఆ చివరి దాకా ఉన్నాయి చూడు.
ఆ అక్కడ తినేసి మీ దగ్గర గిరాకీ అయ్యే వాళ్ళు అవుతది కదా.
మరి వాళ్ళు వాళ్ళు మాట్లాడాలి వాళ్ళు వాళ్ళకి వెళ్ళి అడిగితే ఏమన్నా
ఎవరికి నచ్చింది మీకు నచ్చింది మీరు చేస్తున్నారు, వాళ్ళకి నచ్చింది
అమ్మా, అమ్మా,
మాకేం ప్రాబ్లం లేదు,
వాళ్ళు చేస్తున్నారు, ప్రజలకు నచ్చింది ప్రజలు చేస్తున్నారు
ఇప్పుడు
ప్రాబ్లం లేదు.
కదా.
మాకు వస్తుంది మటన్ షాపుకే కదా వస్తుంది, చాయ్ దుకాణాలు.
వాళ్ళు ఇప్పుడు ఫుడ్ టేస్ట్ గా పెడుతున్నారు, వచ్చి తింటున్నారు, దాంట్లో తప్పేముందమ్మా?
ఇదే తప్పని నేను అంటలేదమ్మా, మీరు తినండి, ఎంతైనా తినండి, ఏమన్నా చేసుకోండి, ఇట్లా రోడ్ల మీద పడేయకండి మమ్మల్ని. రోడ్ల మీద పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఇట్లా మాట్లాడిన వాళ్ళు పోతారు.
తల్లి ఒక మాట, ఒక మాట. ఇప్పుడు ఇక్కడ వచ్చే మీడియా వాళ్ళు ఉన్నారు కదా, అల్లే లేదు, ఒక ఒక నిమిషం, ఏమనట్లేదు. ఇక్కడ ఇంతమంది వచ్చారు కదా మీడియా వాళ్ళు, వీళ్ళు రావడం వల్ల, వీళ్ళు ఇంత చేయడం వల్ల సర్లే క్రౌడ్ పెరుగుతుంది దాన్ని అంటున్నారు. కానీ వీళ్ళ వల్ల ఏ ఒక్క మంచి పని జరగలేదు. ఒక మాట చెప్పండి, వీళ్ళ వల్ల ఆవిడకి జరిగింది కదా,
ఎవరి వల్ల? మాకైతే జరగలేదయ్యా, ఆవిడకి జరిగింది.
అది అంటే వేరే వాళ్ళకి జరగద్దని అనుకుంటున్నారా?
ఏదో ఒక రోజు మీకు జరిగినప్పుడు మీరు మెచ్చుకుంటారు కదా.
మాకైతే జరగలేదు, మాకైతే జరగట్లేదు.
ఏదో ఒక రోజు
మీ తోటి
మేము
తనకు జరిగింది మనకు
వ్యాపారస్తులే కదా వాళ్ళు
షాపులు
జరిగినప్పుడు
కూడా, మీ తోటి వ్యాపారస్తులే కదా.
మీరందరూ కలిసి ఉంటేనే కదా మీకు కూడా
అవును
ఆ
జరుగుతుంది.
అమ్మా తల్లి, పదిహేను సంవత్సరాలు మట్టి చేసుకుంటున్నారు కదా, మీరు ఇప్పుడు ఎందుకు వచ్చి చేస్తున్నారు? నాకు అది చెప్పండి సమాధానం.
ఎందుకు చేయకూడదు?
అంటే చేస్తే మీకు ప్రాబ్లం ఏముందండి?
ఎందుకు చేయకూడదమ్మా?
ఎందుకు చేయకూడదు?
ప్రాబ్లం ఏముంది అంటే మీకు ఒక ఒక- ఒక మాట, మేము అందరం రాము ఒకసారి, ఒక రోజు అందరం రాము.
ప్రాబ్లం ఇదిగో ఇదే ప్రాబ్లం.
ఈ పబ్లిక్ ని ఇట్లనే ఆపుతారా?
పబ్లిక్ వస్తారు, అలవాటు పడ్డ వాళ్ళు వస్తారు, మీరు చేసి
ఆపుతారా ఈ పబ్లిక్ ని?
మరి మరి మీ బాధ ఇంకా దానికంటే మీరే క్వశ్చన్, మీరే ఆన్సర్
మరి ఇంకేంటంటే మీ ప్రాబ్లం ఏంటి?
అమ్మా
మంది లేరుగా.
ఇస్తున్నారు.
ఆర్గ్యూ వద్దు, ఆర్గ్యూ వద్దు. ఏం జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు చెప్పండి పెద్దమ్మా?
మీరందరూ కలిసి ఉంటేనే మీకు కూడా బాగా జరుగుతుంది. మీరు ఇలా తిట్టుకుంటూ కొట్టుకుంటూ పోతుంటే ఏమీ జరగదు.
ఏం జరిగితే బాగుంటది నీ నీ ఒపీనియన్ ప్రకారంగా? ఇదిగో ఇలా ఉంటే ఇలా ఇలా బాగుంటుంది అని చెప్పేసి ఏమనుకుంటున్నారు చెప్పండి
కాదయ్యా, అమ్ముకోవాలి, అందరం బతకాలనే కదా మేము ఇక్కడ వచ్చి కూర్చుని. ఇప్పటికి ఎన్నో సార్లు గొడవలైన అందరం కోర్టుల చుట్టూ తిరిగి పోలీసు వాళ్ళ చుట్టూ తన్నులు తిన్నాం. మేము పోలీసులు అర్ధరాత్రులు పోలీస్ స్టేషన్లకు వెళ్ళినాం తెలుసా మీకు?
అంటే ఇప్పుడు ఆంటీ షాప్ తీసేయాలా? కుమారి ఆంటీ, కుమారి ఆంటీ అక్కడ షాప్ తీసేస్తే మీరు ఓకేనా? ఈ క్రౌడ్ మరి అన్ని
మేము తీయమని చెప్పటలేదమ్మా,
మరి పబ్లిక్ ని ఇట్లా
క్వశ్చన్స్ మీరే
మేము చెప్పటలేదు.
ఆపలేరు కదా అంటే మీరు.
ఆమె షాప్ ఆమె షాప్ తీయాలని మేము ఇప్పుడు పది
యూట్యూబ్ రావద్దంటావు, క్రౌడ్ రావద్దంటావు, ఆంటీ షాపు తీయొద్దంటావు, మరి ఇంకేంటంటే చెప్పండి.
మేము ఒక రోజు వచ్చి వెళ్ళిపోతాం, క్రౌడ్ మాత్రం తగ్గదు, అది మీకు తెలుసు కదా.
అది మీరు చేయడం వల్ల వచ్చిందమ్మా ఇప్పుడు ఇంత కౌరవుడు, మీరు చేయడం వల్ల వచ్చింది.
అదే మీకు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? అందరికీ బాగానే జరుగుతుంది కదా.
ఇప్పుడు వాళ్ళ గిరాకైతే మీకు గిరాక్ కదా, వాళ్ళ
మాకు షాపులు గిరాకీ అవటం లేదు.
ఇప్పుడు జలస్వి
గిరాకైతే మీకు గిరాక్
తల్లి?
ఉంది, వాళ్ళకి
ఒకటే చెప్పండి
కదా.
నాకు జెర్సీ రావడానికి నేను ఫుడ్
ఇప్పుడు ఇప్పుడు పెద్దమ్మా
మరి ఎందుకు మీరందరూ కాదండి, మీరందరూ కలిసి ఉంటేనే అన్ని బాగా కట్టుకట్టుగా జరుగుతాయి.
అమ్మటలేదు, నేను ఫుడ్ అమ్మటలేదు, నాకు జెర్సీ రావడానికి తెలిసిందా? అవును, అందరిని అడుగుకోండి అమ్మా, అందరిని అడగండి,
పెద్దమ్మ పెద్దమ్మ ఒకటే ఏంటంటే, సరే అంత క్రౌడ్ వస్తున్నారు, వీళ్ళంతా వస్తున్నారు మీడియా, కేవలం ఇక్కడ మాత్రమే కాదు పక్కన కూడా బాగుంది, కొంచెం వాళ్ళని కూడా చూపియండి. అవకాశం ఉంటే మాత్రం ఒకటే చోట ఇలా క్రౌడ్ అవ్వడం వల్ల కరెక్ట్ కాదని చెప్పండి.
పదండి, వాళ్ళందరిని అడగండి, వాళ్ళందరూ.